హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఉల్లిపరక పెసరపప్పుతోటి కర్రీ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఈ విధంగా ఉల్లిపరకను ఒక కట్ట తీసుకున్నప్పుడు నీట్గా కట్ చేసుకొని మంచిగా ఉప్పు నీళ్ళతో కడిగేసిన తర్వాతనే కట్ చేసుకొని కూర చేసుకోండి, చాలా మంచిగా ఉంటుందన్నమాట. చూడండి, నేను ఒకసారి కడిగినప్పుడే మురికి అనేది ఏ విధంగా ఉందో. ఉల్లిపరక ఆ విధంగా రెండు సార్లు మూడు సార్లు కడిగేసిన తర్వాత దీనికి లోపల ఉల్లిపరక గడ్డలకు కూడా మట్టి అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మంచిగా రెండు సార్లు కడిగేసి ఇవి కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపరక కట్ కడిగి వడేసుకున్నాను అనమాట వాళ్ళ కంటర్లో. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా ఉల్లిపాయ ఉల్లిగడ్డలు కూడా కడిగి పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా ఉల్లిపరక అనేది కట్ చేసేసుకుంటున్నా చూడండి. ఈ విధంగా చిన్న చిన్న పీసుల్లే కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ఒక స్టీల్ గిన్నె పెట్టేశాను. బాగా కోపు సరిపడే ఆయిల్ వేసేసి దాంట్లో ఆవాలు జీలకర్ర వేసేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేసాను అన్నమాట. మనం ఉల్లిపరకలో ఉండే ఉల్లిపాయ ముక్కలే వేసాను. ఇప్పుడు ఒక టీ గ్లాసు నేను పెసరపప్పు కూడా నానబెట్టి పెట్టుకొని ఈ విధంగా మనం ఇవన్నీ కట్ చేసుకునే లోపల కడిగి పెసరపప్పు అనేది నానిపోతుందన్నమాట. ఈ విధంగా ఉల్లిపరక పెసరపప్పు కలిపి చేసుకొని తినడం వల్ల చాలా మంచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ రాగి సంగట్లకు కానీ చపాతీలకు కానీ చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా ఉల్లిపరక కూడా వేసేసి మంచిగా కలుపుతూ ఏం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి నేను మూడు టమాటాలు అనేది బాగా పండు మాగిన టమాటాలు అని చెప్పి అనేది సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి కొంతసేపు వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు, మనకు కారం అనేది ఒక టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను అనమాట. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక చూసి వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి టేస్ట్ తగ్గట్టు కల్లుప్పు అనేది వేసేసాను అనమాట. ఈ విధంగా వేసేసి కలుపుతూ ఏం చేసుకోవాలి. ఇది మళ్ళా తర్వాత వచ్చేసి మనం పెసరపప్పు నానబెట్టిన మంచిగా రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాతనే పెసరపప్పు నానబెట్టుకుంటాం కదా, ఆ వాటర్ కూడా పడేయకుండా ఈ విధంగా ఈ ఈ వాటర్ అనేది వేసేసి బాగా కలుపుతూ ఉడకనియాలి. ఆ తర్వాత వచ్చేసి నేను కొంచెం చెక్క లవంగా ఇలాచి మెత్తగా దంచుకొని ఈ విధంగా వేసేసుకున్నాను అన్నమాట. ఈ విధంగా వేసేసుకొని పెసరపప్పు అనేది పగులు పగులుతానే మనం స్టవ్ అనేది బంద్ చేసేసుకోవాలన్నమాట. ఉల్లిపరక పెసరపప్పు కర్రీ రెడీ అండి. నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.